Hi friends, welcome to మన ప్రజాకవి ఛానల్కి స్వాగతం. తింటే గారెలే తినాలి, వింటే భారతమే వినాలి అన్నది నాటి మాట. తింటే గారెలే తినాలి, వింటే వేమన గారి పద్యమే వినాలన్నది నేటి మాట. ఫ్రెండ్స్, ఈరోజు వీడియోలో మనం మన జీవితంలో ఎటువంటి ఆలోచన లేకుండా, ఈ జీవితానికి పరమార్థం తెలుసుకోకుండా ఊరికే గుడ్డిగా బ్రతికేస్తే ఏమవుతుంది, మరియు ఇతరులపై ఎటువంటి దయా దాక్షిణ్యాలు లేనటువంటి బ్రతుకు ఏమవుతుంది, అదేవిధంగా క్రూరత్వంగా బ్రతికేటువంటి బ్రతుకు ఏమవుతుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకుందాం. అట్టి కష్ట బ్రతుకు అగ్నిపాలైపోవు, నిర్దయాత్ము బ్రతుకు నీటగలయు, క్రూరకర్ము బ్రతుకు చోరుల పాలవును, విశ్వదాభిరామ వినురవేమ. అంటే ఫ్రెండ్స్, ఇక్కడ చూడండి, అట్టి కష్ట బ్రతుకు అగ్నిపాలైపోవు అన్నాడు. ఇక్కడ అట్టి కష్ట బ్రతుకు అంటే మన జీవితంలో ఎటువంటి ఆలోచన లేకుండా, ఎటువంటి జ్ఞానం లేకుండా, నలుగురికి సహాయం చేయకుండా, ఏదో పాకలో పశువులు తిన్నట్లు, బయట పందులు తిరిగినట్లు, రాత్రికి దున్నపోతులు నిద్రించినట్లు, సో ఈ విధంగా పశువుల్లాగా తిన్నామా పడుకున్నామా తెల్లారిందా అనే విధంగా బ్రతికేస్తే అటువంటి బ్రతుకు అగ్నిపాలవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. అంతే కదా ఫ్రెండ్స్, మనిషి అయి పుట్టిన తర్వాత ఒక జ్ఞానంతో, కాస్త ఆలోచనతో నలుగురికి సహాయం చేసుకుంటూ, సో ఈ విధంగా మనకు వీలైనంత వరకు మంచి చేస్తూ, నలుగురికి సహాయం చేస్తూ, మంచి మాటలు చెప్తూ, మంచిని నేర్చుకుంటూ బ్రతకాలే కానీ అలా కాకుండా జీవితాన్ని కూడా ఏదో గుడ్డిగా పశువులు వెళ్ళదీసినట్టు వెళ్ళదీస్తే అటువంటి బ్రతుకు అగ్ని పాలవుతుంది. ఇక్కడ అగ్ని పాలవుట అంటే బూడిద పాలవుట, బుగ్గి పాలవుతుంది అంటే బురదలో పూసిన పన్నీరే అవుతుంది. బూడిద దేనికి పనికొస్తుంది? రాసుకోవడానికి, పూసుకోవడానికి తప్ప దేనికి పనికి రాదు. సో అటువంటి బ్రతుకు బతికినప్పుడు మన బ్రతుకు కూడా దేనికి పనికి రాకుండా బూడిదలో పోసినటువంటి పన్నీర్ లాగా మిగిలిపోతుందని చెప్పి వేమన గారి భావం. అదేవిధంగా నిర్దయాత్మ బ్రతుకు నీటగలయు అన్నాడు. అంటే మన జీవితంలో ఎదుటివారి పట్ల ఎటువంటి దయాదాక్షిణ్యాలు లేనటువంటి బ్రతుకు కూడా నీటి పాలవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. ఎందుకంటే మన సమాజంలో కూడా చూస్తూ ఉంటాం, ఎదుటివారిపై ఎటువంటి దయాదాక్షిణ్యాలు లేకుండా దాడులు చేయడం, హత్యలు చేయడం, కనీసం ఎదుటివారు ఎటువంటి పరిస్థితిలో ఉన్నారు అనేటువంటి విషయాన్ని కూడా మరిచి ముందు వెనక ఆలోచించకుండా వారు ఏమైపోతే నాకేముందిలే, నాకు కావాల్సింది నేను దక్కించుకుంటాను, నా అవసరం తీరితే చాలు, నేను సంతోషంగా ఉంటే చాలు, నాకు పూట గడిస్తే చాలు అనేటువంటి దుర్మార్గమైనటువంటి ఆలోచనలతో కొంతమంది తమ ఎదుటి వారిపై ఎటువంటి దయాదాక్షిణ్యాలు చూపకుండా బ్రతికేస్తూ ఉంటారు. సో అటువంటి వారి బ్రతుకు నీటి పాలవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. మీరు చూసుకున్నట్లయితే కొన్నిసార్లు వార్తల్లో వింటూ ఉంటాం, కొంతమంది నదిలో దూకి ఆత్మహత్య చేసుకున్నారని, మరి కొంతమంది సునామీ దాటికి కొట్టుకుపోయారని, మరి కొంతమంది ప్రయాణించే బస్సు నదిలో పడిందని, మరికొంతమంది నివాసాలు తుఫానులో లేదంటే సునామీలో కొట్టుకుపోయాయని, లేదంటే కొంతమంది వెళ్ళేటువంటి పడవ నీటిలో మునిగిందని, లేదంటే జోరు వర్షానికి ఇంటి పైకప్పు కూలి నలుగురు మరణించారని. సో ఈ విధంగా వారు చనిపోయినటువంటి విధానం ఏదైనా సరే ఎదుటి వారిపై ఎటువంటి దయా దాక్షిణ్యాలు లేకుండా బ్రతికినటువంటి బ్రతుకు ఏనాటికైనా నీటి పాలవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు, నిర్దయాత్మ బ్రతుకు నీటగలయు. ఇక్కడ నిర్దయాత్మ బ్రతుకు అంటే ఎదుటి వారిపై ఎటువంటి దయా దాక్షిణ్యాలు లేకుండా బ్రతకడం. అదేవిధంగా మన సమాజంలో కొంతమంది ఎంత క్రూరత్వంతో బ్రతుకుతూ ఉంటారంటే, ఒక అడవిలోకి వెళితే జంతువులు ఏ విధంగా వేటాడతాయో ఆ విధంగా పక్కవాడిని చంపేస్తే వాడి స్థలాన్ని ఎటువంటి ఇబ్బందులు లేకుండా మనం స్వాధీనం చేసుకోవచ్చని, లేదంటే పలానా సోదరుణ్ణి చంపితే తద్వారా వచ్చినటువంటి ఆస్తిని తానే అనుభవించవచ్చునని, లేదంటే ఇంట్లో ఉన్నటువంటి అవ్వాతాతలను చంపేస్తే వాళ్ళ మీద ఉన్నటువంటి ప్రమాద బీమా వస్తుందని. సో ఈ విధంగా కొంతమంది ఎంతో క్రూరత్వంతో ప్రవర్తిస్తూ డబ్బు కోసమో, ఆడవాళ్ళ కోసమో, భూముల కోసమో, సో ఈ విధంగా తమకు ఉన్నటువంటి ధనబలాన్నో కండబలాన్నో ఉపయోగించుకొని ఈ విధంగా క్రూరత్వానికి తెగబడుతూ ఉంటారు. సో ఆ విధంగా క్రూరత్వంతో సంపాదించుకున్నది ఏది కూడా వారి వద్ద ఉండదు, పైగా చోరుల పాలవుతుంది, అంటే దొంగల పాలవుతుంది అని చెప్పి చెప్తున్నాడు. అందుకే అన్నాడు, క్రూర కర్ము బ్రతుకు చోరుల పాలవును విశ్వదాభిరామ వినురవేమ. సో ఆ విధంగా ఎంతో క్రూరత్వంతో సంపాదించుకున్నటువంటి ధనము కానివ్వండి, భూమి కానివ్వండి, బంగారం కానివ్వండి, ఇవన్నీ కూడా వారి వద్ద నిలువవు సరికదా, పైగా దొంగల పాలవుతుందని చెప్పి చెప్తున్నాడు. అందుకే మూడవ పదంలో అన్నాడు, క్రూర కర్ము బ్రతుకు చోరుల పాలవును విశ్వదాభిరామ వినురవేమ. అంతే కదా ఫ్రెండ్స్, ఎంతో కర్కశంగా క్రూరత్వంతో హత్యలు దాడులు చేసి సంపాదించుకున్నటువంటి సొమ్ము ఎప్పుడూ నిలవదు. అటువంటి సొమ్ము ఎప్పటికైనా దొంగల పాలవుతుంది. మన సమాజంలో కూడా ఒక మాట వింటూ ఉంటాం, ఎవరింట్లోనైనా దొంగతనం జరిగితే ఎవడి నెత్తిన చేయిపెట్టి సంపాదించాడో, లేదంటే ఎవరినైనా చంపి తీసుకున్నటువంటి సొమ్ము అయితే గనక చేసినటువంటి పాపం ఊరికే పోదని, దేవుడు గుడ్డివాడు కాదని, చేసుకున్న వాడికి చేసుకున్నంత మహదేవా అని. సో ఈ విధమైనటువంటి సూక్తులు ఎవరింట్లోనైనా దొంగతనం జరిగినప్పుడు అనుకుంటూ ఉంటారు. అంతే కదా ఫ్రెండ్స్, మనము నలుగురికి సహాయం చేయకపోయినా పర్వాలేదు, కానీ ఈ విధంగా అత్యాశకు పోయి, స్వార్థాలకు పోయి, లేనిపోని హత్యలు దాడులు చేసి తమకు కావాల్సింది దక్కించుకున్నా అది వారి దగ్గర ఎలా నిలబడుతుంది? అంతే కదా, మనం కష్టపడినదైతే మన దగ్గర ఉంటుంది, కానీ మన కష్టం కానిది మన దగ్గర ఎలా నిలుస్తుంది? డెఫినెట్గా మనం ఒకరికి టోపీ పెట్టాలనుకుంటే మనకు కూడా టోపీ పెట్టే వాళ్ళు సిద్ధంగా ఉంటారు. సో ఆ విషయం మనం గమనించుకోకుండా అప్పటికప్పటికి ఏదో జరిగిపోవాలి, అప్పటికప్పుడే అందలమెక్కాలి అనేటువంటి దుర్మార్గమైనటువంటి చర్యలకు పాల్పడితే ఈ విధమైనటువంటి ఫలితాలే ఉంటాయని చెప్పి చెప్తున్నాడు. సో ఆ విధంగా కష్టపడకుండా మోసం చేసి, దగా చేసి, దాడులు చేసి, హత్యలు చేసి, నీకు కండబలం ఉందనో ధనబలం ఉందనో ఎదుటి వారిని బెదిరించి, సో ఈ విధంగా క్రూరత్వానికి తెగబడి మీరు ఏది సంపాదించుకున్నా కూడా చివరకు అది దొంగల పాలే అవుతుందని చెప్పి చెప్తున్నాడు. సో ఇది ఫ్రెండ్స్, విన్నారు కదా, మనం మన జీవితంలో నలుగురికి సహాయం చేయాలి, నలుగురితో మంచిగా ఉండాలి, నలుగురికి పంచిపెట్టాలి అనేటువంటి మనస్తత్వం లేకుండా పశువులా బ్రతికితే అటువంటి బ్రతుకు అగ్నిపాలవుతుంది. అదేవిధంగా మన సమాజంలో మన ఎదుటి వారిపై ఎటువంటి దయా దాక్షిణ్యాలు లేకుండా బ్రతికినా అటువంటి బ్రతుకు నీటి పాలవుతుంది. మరియు మన స్వార్థాల కోసము, సొంత ప్రయోజనాల కోసము క్రూరత్వానికి తెగబడి వాటిని సంపాదించిన అవన్నీ కూడా ఏదో ఒక రోజు దొంగల పాలవుతుంది అనేటువంటి విషయాన్ని వేమన గారు చెప్పినటువంటి ఒక చక్కటి పద్యం ద్వారా తెలుసుకున్నాం. సో ఇది ఫ్రెండ్స్, మరో వీడియోలో మరో పద్యంతో మళ్ళీ కలుద్దాం. అంతవరకు సెలవు. Keep watching.
వేదాతీతుడు వేమన వేమన పలుకే వేదమురా.
ఫ్రెండ్స్, ఈ వీడియో మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, నచ్చకపోతే షేర్ చేయండి. ఈ ఛానల్ మీకు ఎంతో కొంత యూజ్ అవుతుందంటే మాత్రం సబ్స్క్రైబ్ చేసుకోండి. ఓపికతో విన్నందుకు ధన్యవాదాలు. వేమన గారి ఆశీస్సులు ఎల్లప్పుడూ మీపై ఉండాలని కోరుకుంటూ ఇట్లు మీ ప్రజాకవి.